పట్టకపోయినాయి సార్. నిన్న ఒక గంట కూలోళ్ళని పిలుచుకోవడం ఎందుకులే, మనమే ఆ టెస్ట్ ఎంత పడింది ఎత్తేసుకుందామని ఒక గంట ఖాళీగా ఉన్నామని మొత్తం కాలంతా పట్టకపోయింది అట్నే.
ఆ, ఖాళీగా ఉన్నాంలే అని. అప్పుడప్పుడు పనులు చేస్తే అంతే.
ఉమ్.
అందుకోసం డైలీ వాకింగ్ పోతుండు.
వాకింగ్ వెళ్తున్నా సార్. ఈ ఇల్లు పెట్టుకున్న కానీ కరెక్ట్ సంవత్సరం నుంచి వెళ్ళట్లే. ఈ రోజు నీళ్లు పట్టుకోవటం, ఉమ్.
అదే వాకింగ్ రెగ్యులర్ పోతుంటే నీకు ఆ ప్రాబ్లం ఉండదు.
ఈ నీళ్లు పట్టుకోవటం, ఆ పని చేయించటము.
చూడు ఉంటే చూడు ఎంత ఉందో.
ఉమ్.
అది అయ్యే సార్. ఎందుకు ఎక్స్రే తీపిచ్చింది సార్?
ఎందుకు?
ఆహా, తీపిచ్చిన మన ధర్మ హాస్పిటల్.
ఆ, నేను చే నేను ఎక్స్రేలు బొక్స్రేలు చూడక ముందు నీకు ఈ కాలు నొప్పి ముందు వచ్చింది అని చెప్పాలా?
ఇది అరిగినాది అన్నారు. అదే వచ్చింది వచ్చింది నడుము నొప్పి కూడా వచ్చింది సార్. నడుము కూడా ఏది అది ఏంటి ఉండొచ్చు ఇదే ఏమని ఏంటి ఓపు వస్తుంది నాకు, అదే అనుమానం. ఓపు వస్తుంది, ఓపు రాకూడదు కదా.
పాప రాకూడదు. నేను తర్వాత ఆయిల్ ఇస్తా పూసేది. ఆ ఆయిల్ ఇప్పుడు నేను పూసిన చూడు, అట్లా దీనికి అంతా పూసి ఏమి ఇట్లా పూసి ఇట్లా పై కింది నుంచి పైకి సాదు,
అవు చూడు ఇప్పుడు పోతే సార్. అట్టదాదేనా?
మళ్ళీ ఇట్లా కిందికి లాగు, ఇట్లా ఇట్లా పైకి అనాలి, మళ్ళీ ఇట్లా కిందికి అనాలి.
అవులే అవులే అవులే.
అర్థమైందా? ఇట్లా పొద్దున సాయంత్రము రెండు పూటలు చేయాలి.
అట్ట చెయ్యాలి.
ఇట్లా ఇట్లా పైకి అని ఇట్లా కిందికి అనాలి.
పోయేటప్పుడు అవి టాక్సీలు కూడా తెచ్చింది అమ్మాయి. తెస్తే నేను నాకు ఒక్కరో అనుమానం వచ్చింది, ఎందుకు అవి వేసుకుంటే ఇక్కడ బెడ్డు, ఆహా బెడ్డు
ఇలా వస్తుంది, ఆగుతుందేమో అని.
అనుమానం వచ్చి వేసుకోలే.
కటకట అంటుందా నడుస్తే ఏమన్నా?
ఆహా అనలే, కటకట చిట చిట అనవు అవి అనవు కానీ ఇయే
ఇట్లా పుయ్యాలి, ఇట్లా పైకని ఇట్లా కిందికి అనాలి, ఇట్లా ఇట్లా పైకని ఇట్లా కిందికి అంటా.
ఇస్తారు. అవులే, డబల్ డబల్ అను.
ఈ ఈ ఏళ్ళు ఇట్లా పైకి రావాలి. ఈ అయిన తర్వాత కింది ఏళ్ళు మళ్ళీ ఇట్లా రావాలి.
ఇట్లా ఇట్లా రావాలి.
అట్లా పొద్దున సాయంత్రము అంటా ఉండు.
అదే సార్. ఇది ఇటు పెట్టి,
అర్థమైంది కదా? ఆహా, కింద నుంచి ఇద్దో చూడు,
ఇదిగో ఇటు పెట్టి ఇట్ట అంట, ఇట్ట అని మళ్ళీ ఇదిగో ఇట్లా అంటారే సార్.
ఈ తగలకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిన్ను నేను ఒకసారి చూపిస్తా చూడు. ఇట్ట అనాలి.
ఆహా, అవులే అవును.
ఈ రెండేళ్ళు ఇట పోవాలి.
ఆ, ఆ, ఆ.
పోయిన తర్వాత ఈ నాలుగేళ్ళు ఇట రావాలి.
రావాలా.
ఈ ఈ చెయ్యి ఇట పోవాలి, ఇట రావాలి.
ఉమ్, సరే.
అర్థమైందా?
ఆ,
అట్టా ఒక ఐదు నిమిషాలు చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత కొంచెం పైకి ఇట్టా ఇట్లా కాలు చుట్టూరు కొట్టాలి
ఉమ్, ఉమ్,
ఒక ఐదు నిమిషాలు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మెత్తటి బనీన్ గుడ్డ తీసుకో. ఇట్లాంటిది ఏదంటే అది తీసుకోకు.
ఉమ్, ఆ, ఆ,
బనీన్ గుడ్డ తీసుకొని ఇట్లా కింది నుంచి
ఆ,
ఇట్లా అంటా ఉండు.
ఉమ్,
పొద్దున సాయంత్రం రెండు పూట్ల చేయాలి అట్లా.
ఉమ్.
అర్థమైందా?
బనీను కూడా కాకుండా సారు, ఇప్పుడు మన కట్టు కూడా తే- ఎర్రగుడ్డ ఉంది, అది పనికి రాదా?
కట్టుగుడ్డ ఎర్రగుడ్డ రాస్తే కట్టుగుడ్డ ఎర్రగుడ్డ రాస్తే గీకేటప్పుడు చం తోలు లేసి వస్తుంది.
ఆ, ఆ, జారు.
అది సిల్క్ అన్నమాట.
ఆ, సార్లు వస్తుంది.
సిల్క్ ఏందంటే
అదే.
బనీన్ గుడ్డ ఏంటంటే మెత్తంగా ఉంటుంది.
లాగేటప్పుడు పోతుంది.
ఆ, అవు అవులే
హ్మ్.
ఇప్పుడు ఈ గుడ్డ కానీ తోలు లేసి వస్తుంది.
అవులే.
ఈ కాటన్ గుడ్డ కానీ అన్నా కానీ తోలు లేసి వస్తుంది.
ఆ.
బనీన్ గుడ్డ అయితే మెత్తంగా ఉంటుంది.
బనీను కాకుండా చీర గుడ్డ ఉంటుంది చూడు, ఏది నేత చీర.
అది ఏది వాడకూడదని చెప్తున్నారుగా.
ఆహా.
ఏది వాడకూడదు, బనీన్ గుడ్డే మెత్తంగా ఉంటుంది.
ఆ, సరేలే, సరే సరే సరేలే సార్.
ఇప్పుడు ఇట్లా ఆయిల్ వేయాలి.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఇట్లా అనాలి. అర్థమైందా?
ఉమ్,
చూడు వంక ఇక్కడ ఈ నుంచి ఇట్లా తిరిగింది.
ఉమ్.
హ్మ్.
ఇది ఇట్లా ఇక్కడ
హ్మ్.
బనీన్ గుడ్డ ఏంటంటే మెత్తంగా ఉంటుంది.
ఉంటుంది ఉంటుందిలే సార్, తెల్ల బనీను.
ఆ కట్టుగుడ్డలు అయ్యి వేసి ఏమవుతుందంటే దీనికి రాపిడయ్యి చర్మం మంట పుట్టి లేసి వస్తుంది.
ఉమ్, ఉహుం,
తర్వాత ఇట్ట అనాలి.
ఉమ్,
అనుకో,
ఉమ్.
కిందికి జరుగు ఇంకా పూర్తిగా. ఏం కాదు, ఏం కాదులే, ఏం కాదులే.
అట్లా?
సరే.
పండుకోవాలి.
హ్మ్.
నువ్వేమనగాకు.
ఏమనలేదు సార్.
చల్లొదులు చల్లొదులు, నోరుతో గాలి పీల్చొదులు, హా అని నోరుతో గాలి పీల్చొదులు, చల్లొదులు, ఇంకా ఇంకా నోరుతో గాలి పీల్చొదులు, వదలాలి.
వదిలింది.
హలో.
కూర్చో కూర్చో లేచి.
కూర్చో.
రైట్. అర్థమైందిగా ఎట్ట పూసేది ఏందనేది?
అర్థం అర్థమైంది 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 సార్.
దీంట్లో మందు ఉంటుంది. ఇది స్నానం చేసేటప్పుడు ఇట్లాంటి ఒక ప్లాస్టిక్ గుడ్డ తీసుకొని కవరు ఇట్లా కట్టుకొని తడవకుండా స్నానం చేయి.
చేసాను.
స్నానం చేసిన తర్వాత పొడిగుడ్డ తీసుకొని ఇట్లా అదుము, పైన ఏమన్నా నీళ్ళు లాగింటే పోతుంది.
తుడిసాను.
అర్థమైందా?
సరే.
తడిసినా ఏం కాదు, తడిస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ నీళ్ళు లాగి జిల పుడుతుంది కొంతమందికి, అందుకోసమే, లేకుంటే ఏం కాదు.
అట్లనా? సరేలే.
ఇది నీళ్ళల్లో వేసినా ఏం కాదు. వెళ్ళు.